నమస్తే, welcome to V three News. కార్పొరేటర్గా పనిచేశారు, రాష్ట్ర రవాణా జోనల్ కమిటీ చైర్మన్గా కూడా చేశారు, ఆ తర్వాత ఎమ్మెల్యేగా అయ్యారు. ఎంతోమంది మహామహులు నిలబడినటువంటి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అయ్యి ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధిగా ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు. అసలు ఆయన అంటేనే అత్యంత సౌమ్యుడు, వివాదరహితుడు అంటారు. సో అలాంటి ముషీరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే ముఠా గోపాల్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. నమస్తే. నేను చాలా బాగున్నాను.
సో మీ రాజకీయ ప్రస్థానం టీడీపీ నుంచి మొదలైంది. టీడీపీ అంటే మీరు ఎన్టీఆర్ అభిమానియా?
నేను నేను ఫ్యాన్ ఆఫ్ ఎన్టీఆర్ ఉండే మేడం. ఎన్టీఆర్ అంటే
సినిమాలు చూసారా బాగా?
అందుకే టీడీపీ నుంచి.
ఆర్టీసీ క్రాస్ రోడ్ మీకు అందుబాటులో ఉంది. సినిమాలకు బాగా వెళ్ళే వాళ్ళ?
చిన్నప్పటికెళ్ళి సినిమాలంటే బాగా ఇష్టము.
హ్మ్.
I worked in cinema field.
హ్మ్.
నేను Cinema ఫీల్డ్లో డిస్ట్రిబ్యూటర్ కూడా పనిచేసాను. సొంతంగా నేను డిస్ట్రిబ్యూషన్ పనిచేశాను.
ఫస్ట్‌లో.
ఎన్నో థియేటర్లో కూడా మేనేజర్గా పనిచేశాను.
హుహు.
యాక్చువల్లీ ఆప్టెడ్ Cinema ఫీల్డ్ నాకు.
హుహుహు. అంటే ఓన్లీ ఎన్టీఆరేనా? మిగతా వాళ్ళ సినిమాలు చూసారా?
Cinema ఫీల్డ్ స్వామి, Cinema ఫీల్డ్లో పనిచేశాను నేను.
అదే అదే అంటే ఆహ్, మీకు అభిమాని అంటేనా?
Not NTR, all pictures అన్ని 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 అభిమానం అలాగు, ఉద్యోగం అలాగు.
అంత అన్నీ చూసేవాళ్ళు. ఎన్టీఆర్ అంటే మరి కొంచెం ఎక్కువ ఉండొచ్చు. ఆహాహా!
నేను ఫస్ట్ నేను ఉద్యోగం Cinema ఫీల్డ్కి వెళ్ళి బయటకు వచ్చాను.
ఓకే. మీరేమైనా యాక్ట్ చేసారా?
యాక్టింగ్ అంటే ఏం లేదు, అవకాశాలు వచ్చినాయి కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు యాక్టింగ్.
అలాంటి అవకాశాలు. హ్మ్. హ్మ్. ఎందుకు మరి రాజకీయంలోకి వచ్చారు ముఠా గోపాల్ గారు? డబ్బులు బాగానే సంపాదిస్తున్నారు కదా అప్పుడు.
నేను చిన్నప్పటి నుండి నాకు ఈ యూనియన్లు ప్లస్ ఆర్గనైజేషన్స్, కల్చరల్ యాక్టివిటీసు ఇవన్నీ చేసే అలవాటు నాకు చిన్నప్పటికెళ్ళి ఉన్నది.
హ్మ్. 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 ఎందుకంటే ఇక్కడ బస్ డిపో ఉంది. ఆ బస్ డిపో రాజకీయాలు.
అట్లా అది కాదు, నా నేచరే వచ్చింది నాకు అది.
ఆ! హుహు.
చిన్నప్పటి నుండి ఎటు చూసినా కానీ నేను గ్యారంటీగా ఏ వర్క్స్ ఉన్నాను చేసేవాడినప్పుడు అది ప్రతి చేసుకుని వచ్చేవాడిని కాబట్టి నాకు అది అబ్బింది అంతే.
హ్మ్. అయితే ఇందిరా పార్క్ దగ్గర ఉందనే ఇది?
ఇందిరా పార్క్ నేచర్, ఇందిరా పార్క్ మొన్న నేను అయ్యా took birth in the year nineteen సెవెంటీలో పుట్టాను నేను.
అదే అంటున్నా ఇక్కడ ఆ! ఓకే. పంతొమ్మిది వందల డెబ్బై నైన్టీన్ ఫిఫ్టీ.
నైన్టీన్ ఫిఫ్టీ నైన్టీన్ ఫిఫ్టీలో నైన్టీన్ ఫిఫ్టీలో పుట్టాను నేను.
ఓకే. ఆ! హ్మ్.
మరి అప్పటికెళ్ళి నాకు అక్కడ అన్ని కుల్లా ఏమి ఉండకపోతుంది ఆర్టీసీ క్రాస్ రోడ్లో మేమే అటులాగా ఉంటుండే.
అడవి. హ్మ్.
నేను అప్పటికెళ్ళి వస్తున్నాను. ఎప్పుడు చూసినా కానీ స్పోర్ట్స్ కానీ ప్లస్ ఇంకోటి ఇవన్నీ కల్చరల్ యాక్టివిటీస్ కానీ దాంట్లో పర్ఫెక్ట్గా ఉండేవాడిని.
హ్మ్.
అండ్ యూనియన్ యాక్టివిటీస్ కూడా అప్పటికి చిన్నప్పటికెళ్ళి నేను నాకు ఇంట్రెస్ట్ ఉండేది.
అంటే కార్మికులు మీరు. తెలుసు.
కార్మిక కార్మిక సంఘాల్లో పనిచేసుకుంటూ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మరి ఎందుకు టీడీపీ నుంచి సైకిల్ నుంచి కారు ఎందుకు ఎక్కారు?
కొన్ని కొన్ని అవకాశాలు కొన్ని కొన్ని ఉంటాయమ్మా, అనుకున్నప్పుడు కొన్ని మారాల్సి వస్తుంది రాజకీయంగా. మరి ఎగుడు దిగుడు ఉంటుంటుంది కాబట్టి వచ్చేసి నాకు నేను క్లియర్గా కూడా అడిగాను చంద్రబాబు నాయుడు గారిని, నాకు ఈసారి ఎమ్మెల్సీ ఇవ్వాలని చెప్పి అడగడం జరిగింది. జరిగిన తర్వాత చూసుకుంటూ పోతే కొంచెము అది కష్టం అనిపించింది నాకు. నేను క్లియర్గా బయటకు వస్తున్నప్పుడు చెప్పాను చంద్రబాబు నాయుడు గారికి, సార్ నాకు ఇట్లుందని బయటకు చెప్పి బయటకు వచ్చేసాను.
అంటే మీకు టీడీపీ బాగానే ఇచ్చింది. కార్పొరేటర్ అవకాశం ఇచ్చింది. ఒక జోనల్ చైర్మన్ ఆర్టీ ఏపీఎస్ఆర్టీసీకి, అలాగే చూస్తే పిఎఫ్ అది కనీస వేతనానికి కూడా సంబంధించిన, అంటే మీకు హానర్ బాగానే ఇచ్చింది కదా!
టీడీపీ ఇవ్వలేదని మాత్రం చెప్తాం లేదు. టీడీపీ గ్యారంటీగా నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చింది.
ఉమ్.
ఆ అవకాశాలు కూడా నేను బాగానే చేయడం జరిగింది.
ఉమ్.
ఎక్కడ మాత్రం ఎన్నడూ కానీ టీడీపీని నేను మోసం చేయలేదు.
ఉమ్.
నేను గ్యారంటీగా ఇప్పుడు నాకు టీఆర్ఎస్లో కూడా టీఆర్ఎస్ పార్టీ చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమం బాగా చూసిన తర్వాత నాకు పార్టీ పైన ఇంట్రెస్ట్ కలిగింది, కలిగేసేసి రావడం జరిగింది.
ఉమ్. జై తెలంగాణ అనిపించిందా మీకు? రెండు వేల ఎనిమిదిలో పార్టీలో చేరేటప్పుడు ఖచ్చితంగా తెలంగాణ కావాలనిపించిందా?
నేను చేరేటప్పటి చేరేటప్పటికి తెలంగాణ వచ్చేసింది కదా.
రెండు వేల ఎనిమిది
రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ నుంచి పోటీ చేశారు, బీజేపీ చేతిలో వెనుకంజలో ఉండిపోయారు. ఏంటంటారు, కారణం ఏంటి అసలు?
కారణం ఎప్పుడు చూసినా కానీ మాకున్న ఇతర పార్టీస్కి ఎప్పుడు ఫైట్ చేస్తూనే ఉంటుండే. మరి కొత్తగా టీఆర్ఎస్ రావడం జరిగింది టీ టీడీపీ నుండి కాబట్టి ఆ మూమెంట్స్లో నాకు ఉన్న స్లమ్స్ కానీ ప్లస్ చాలా చోట్ల నాకు మంచి సంబంధాలు ఉండేటివి. అయినా కానీ కొంతమందికి నేను టీడీపీ నుండి టీఆర్ఎస్కి వచ్చిన సంగతి కూడా చాలామంది స్లమ్స్ తెలియక తెలియకపోయింది. అది కూడా కొంచెం నాకు ఈ పబ్లిసిటీ వల్ల ఇమ్మీడియట్ రావడం వల్ల కొంచెం ఇబ్బంది కూడా అయింది అక్కడ.
రెండు వేల పద్నాలుగులో పోయినా కానీ రెండు వేల పద్దెనిమిదిలో గెలిచారు. సో చెల్లుకు చెల్లనట్టేనా?
రెండు వేల పద్నాలుగులో మీ మీద గెలిచినటువంటి వ్యక్తి రెండు వేల పద్దెనిమిదిలో మీరు అతని మీద, అంటే అతను కాకుండా కాంగ్రెస్ సమీపంలో ఉన్నటువంటి వ్యక్తి మీద గెలిచారు.
పద్నాలుగులో ఓడిపోయారు.
అంటే మీరు అనుకున్న సాధించారా అంటున్నాను.
గ్యారంటీ గెలుస్తాను అనుకున్న ఎమ్మెల్యే అవుతాను, ఎమ్మెల్యే అని అంతే.
ఉమ్.
ఎమ్మెల్యే అంటే నేను ఎప్పుడు చూసినా ప్రజల్లో ఉంటాను, ఆ సమస్యలు పరిష్కారం చేస్తూనే ఉంటాను, ఎప్పుడు ప్రజలతో తిరుగుతూనే తిరుగుతూనే ఉంటాను ఎప్పటికీ. కాబట్టి వాళ్ళు నాకు ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా నేను గెలిచిన ఓటుతో ఎమ్మెల్యే గెలవడు ఇంతవరకు.
ఉమ్. ముషీరాబాద్.
నేను thirty seven thousand eight hundred eight votes గెలిచాను. అంటే దాదాపు ముప్పై ఎనిమిది వేల మెజార్టీతో నేను గెలవడం జరిగింది.
ఉమ్.
ఆ మెజార్టీ ఎం ముషీరాబాద్ కాన్స్టిట్యూన్సీ స్టార్ట్ అయిన దగ్గరికి వెళ్ళి కూడా ఇంతవరకు అంత పెద్ద మెజార్టీ ఎవరికి రాలేదు. మరి ఆనాడు గెలిచిన ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో మిస్టర్ లక్ష్మణ్ గారు, ఆయనకు నాకు నా మెజా నాకు వచ్చిన మెజార్టీ సీట్ ఓట్లు కూడా రాలేదు.
ఇప్పుడు ముఠా గోపాల్ దెబ్బకి లక్ష్మణ్ ఉత్తరప్రదేశ్లో తేలాడని కేసీఆరే స్వయంగా అన్నారు. నిజంగా అంత గట్టిగా కొట్టారా?
పెద్దలే చెప్తున్నారు కదా, కొట్టిన కోట్ అంత పెద్ద దెబ్బ దెబ్బతాలి కాబట్టి పెద్ద వ్యక్తి గమనించి పెట్టారు.
కొట్టిన మీరు చెప్తే ఇంకా బాగుంటుంది కదా, ఎంత బలంగా కొట్టారు.
సత్సంబంధాలు ఎలా ఉండే? పార్టీ వైర్యం ఉండేదా మీకు? పర్సనల్గా ఏమైనా అనిపించేదా? ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో పోటీ చేసుకుంటూ వస్తున్నాడు, ఓ రెండు సార్లు గెలిచిండు, అంతకుముందు పోటీ కూడా చేయడం జరిగింది.
లేలే అయ్యా లక్ష్మణ్ నేను స్టార్టింగ్కి వెళ్ళి ఫైట్ చేసుకుంటూ వస్తున్నాను.
ఉమ్.
In there nineteen eighty six I contest when I contest as M L A, he also contest as M L A.
um.
అప్పుడు కాంటెస్ట్ చేసిండు.
అవును అవును అవును.
కాంటెస్ట్ చేసి అప్పుడు నేను ఫస్ట్ వచ్చి నేను ఫోర్త్ ఉండే.
ఉమ్.
తర్వాత నేను హైదరాబాద్ సిటీకి తెలుగుదేశం పార్టీకి ప్రెసిడెంట్ అయినా, నాతో పాటు ఆయన హైదరాబాద్ సిటీకి బీజేపీకి ప్రెసిడెంట్ అయ్యాడు.
అవును అవును. ఉమ్.
సో నేను అప్పుడు మాది అట్లా నడుచుకుంటూ వస్తున్నాము.
సో అలయన్స్ ఉంటుండేగా మీది అప్పుడప్పుడు బీజేపీ టీడీపీ కూడా ఆ సమయంలో ఎట్లుండేది మరి?
సార్ ఫ్రెండ్లీగానే ఉంటుంది మేము. ఈవెన్ ఈవెన్ టుడే మంచిగానే ఉంటాం మేము.
ఫ్రెండ్లీ.
అర్థం కాదు.
ఎక్కడ ఎక్కడ లేని మెజారిటీ నాకు వచ్చింది అన్నారు, కానీ ఈసారి ప్రత్యర్థి బలంగా ఉన్నట్టుంది ఇక్కడ ముషీరాబాద్లో.
చూడమ్మా, మేము ఈరోజు యావత్ భారతదేశంలో ఎక్కడ ఏ ప్రభుత్వము చేయనట్టు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే తెలంగాణ ప్రాంతమే. ఈనాడు అన్ని రంగాల్లో పేద ప్రజానీకానికి ఎన్నో మేలైన కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తి ఈనాడు మా ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. అదే కాకుండా ఈనాడు ప్రతి దాంట్లో పేదలకు ఎవరు చూసినా కానీ ఏ ఇంటికి పోయినా కానీ మా పెద్ద కొడుకు చంద్రశేఖరరావు అంటారు. నేను ఈనాడు today I'm going to every door door పోతున్నా పెన్షన్ కార్డు చూడడానికి. ఎక్కడ పోయినా చంద్రశేఖరరావు బొమ్మ పడితే ఆ బొమ్మ మొక్కుతుండ్రు, కాళ్ళు మొక్కుతున్నాయి. అంటే ప్రజల్లో ఆయన అంత బలంగా ఉన్నాడు. ఆయనను ఆయన పేరు చెప్తే చాలు ఓట్లు పడిపోయే లెవెల్ ఉంది మా దగ్గర.
సో మీరు ఇలా చెప్తారు, రెండు వేల పద్దెనిమిదిలో కావాలనే నామమాత్రపు క్యాండిడేట్ నిలబెట్టారు బీజేపీకి అనుకూలంగా ఓ ప్రచారం జరిగింది, మీ దృష్టికి వచ్చిందా? అప్పుడు మీకేమనిపించింది?
ఎవరు
ఇక్కడ బీజేపీ వాళ్ళు ఎక్కడైతే బలంగా ఉందో అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు నామమాత్రం క్యాండిడేట్లను పెట్టారు, ఏదో ముఠాగోపాల్కు టికెట్ అలా ఇచ్చారు, నామమాత్రమే గెలుస్తారా గెలవరా అన్నట్టుగానే ఇచ్చారు అన్నట్టు కూడా టాక్ వచ్చింది, నిజమేనా అది?
అయ్యా, నేను తిరిగిన తిరుగుడు కానీ ఇంతవరకు నేను అనుకుంటా ఇది క్లియర్ చెప్తున్నా, పబ్లిక్లో అడగచ్చు మీరు, ఏ ఎమ్మెల్యే కానీ ఏ వ్యక్తి కానీ ముషీరాబాద్ కాన్స్టిట్యూన్సీ తిరిగి ఉండడు. నైట్ అంటే మేము పబ్లిక్లో ఉంటూనే ఉంటాము. వాళ్ళకి ఎలాంటి చిన్న సమస్యలు సమస్య దగ్గరికి వెళ్ళి సమస్య పరిష్కారం చేసే నేచర్ నేచర్ నాకు చిన్నతనంకెళ్ళే ఉన్నది. నేను స్ట్రాంగ్, నన్ను నన్ను ఎప్పుడే చెప్పాను, నా ముందు నిలబడని చెప్పి క్లియర్ చెప్పినా నేను అప్పుడు నిలబడలేకపోయిన వాళ్ళు.
సో రెండు వేల పద్దెనిమిదిలో మీ టికెట్ తర్జపడతలా ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు స్వర్గీయ నాయిని నరసింహారెడ్డి అల్లుడు కూడా టికెట్ కోసం బాగా టఫ్ ఫైట్ చేసినట్టు కూడా తెలిసింది. సో మీ మీరు ఎలా సముదాయించారో, అతనితో మాట్లాడారా?
మరి
అధిష్టానం మిమ్మల్ని మాట్లాడిపించిందా?
నేను పర్సనల్ రిక్వెస్ట్ చేశాము, అధిష్టానం రిక్వెస్ట్ చేసి చెప్పింది. చెప్పిన తర్వాత నాకు ఏదైతే టికెట్ వచ్చిందో ఆ బీ ఫామ్ కూడా నాయిని నరసింహారెడ్డి గారి చేతుల మీద నాకు ఇప్పించింది కేసీఆర్ గారు.
సో అలాంటి నాయకునితోటి ప్రస్తుతం తను లేరు కనుక అలాంటి నాయకులతో సత్సంబంధాలు ఎలా ఉన్నాయి? ఆయన అండదండలతోటి మీరు కొద్దిగా మెరుగు ఓట్లు పడ్డట్టు అనిపించిందా?
అందరం కలిసే పనిచేసినాం, అందరం కలిసే పనిచేసినాం.
సో ఇప్పుడు మరి వర్గపోరు ఎలా ఉంది? ఇప్పుడు వర్గపోరు ఏమైనా ఉందా ముషీరాబాద్లో టీఆర్ఎస్ పార్టీలో?
అటువంటిది ఏం లేదు, అందరూ బాగానే ఉన్నారు.
సో అలాంటి సమయంలో ఎందుకు ఇక్కడ టీఆర్ఎస్ ఓడిపోయిన పరిస్థితి ఏర్పడింది? ఏది కార్పొరేటర్గా కార్పొరేటర్లు చా చాలా దాదాపుగా పోయినట్టే కదా.
కార్పొరేటర్లు ఎందుకంటే వరద వరద బాధితులకు సంఘటన సమస్య వచ్చింది. నాకు జీవనదుల్లాగా ఏదైతే కృష్ణా గోదావరి ఉందో అట్లా నాకు ఎప్పుడు చూసినా కానీ రెండు పెద్ద కాలువలు ఉన్నాయి. ఒకటి హుస్సేన్సాగర్ కాలువ, ఇంకోటేమో నా నాగమయ్యకుంట కాలువ. సో ఇది ఒక ఇవి అవి మూడు డివిజన్లకి వస్తుంది. హుస్సేన్సాగర్ కాలువ అనేమో బొలక్పూరు, కవాడి కూడా గాంధీనగర్కి వస్తుంటుంది.
అవును.
ఏదైతే ఇక్కడ గాంధీనగర్ సికింద్రాబాద్కి వచ్చే కాలువ ఉందో నగరం ఉంటుంది, ఇది ముషీరాబాదు అడిక్మేటు రామ్నగర్కి వస్తుంటుంది. దీంట్లో ఆ మూమెంట్స్లో ఈ పైసలు వస్తున్న కాడ కూడా కొంతమంది మాకు అంటే ఇక ప్రజల్లో అది వచ్చింది, మాకు రాలే మాకు రాలే మాకు రాలే అని దాంట్లో కొంచెం వ్యత్యాసం.
సో వరదల్లో కారు కొట్టుకపోయి బురదల్లో కమలం పూసింది అనుకోవచ్చా?
వరదలో ఎప్పుడు కారు కొట్టుకుపోలేదు, కారు కొట్టుకునే ప్రసక్తే లేదు, బురదలో కమలం పూసే ప్రసక్తి కూడా లేదు. ఇక్కడ ఎప్పుడు చూసినా కారు నెంబర్ వన్ సాఫీగా పోతూనే ఉంటుంది కారు. ఇక్కడ
కారు లోడ్ అయింది అంటారు, కారు బాగా లోడ్ అయింది ముషీరాబాద్లో. ఈసారి తగ్గ పోరుగా నలుగురు ఐదు బయటకు వచ్చి నాకు టికెట్ కావాలని కూడా అంటారు. ఉద్యమకారులు మేము అన్నట్టు కూడా టాక్ వినబడుతుంది.
ప్రతి ఒక్కడు పాలిటిక్స్ కష్టపడి పనిచేస్తున్నప్పుడు ఎవరైనా కానీ ఎమ్మెల్యే కావాలనుకుంటాడు, ఎమ్మెల్యే కావాలనుకుంటాడు, కార్పొరేటర్ కావాలనుకున్న వ్యక్తి కార్పొరేటర్ కావాలనుకుంటాడు, ఎంపీ కావాలనుకుంటాడు, వ్యక్తి ఎంపీ కావాలనుకుంటాడు. మరి పనిచేస్తున్న ప్రతి కోరుకుంటాడు కాబట్టి కోరుకొని చూద్దాం.
సో ముఠా కేవలం నామమాత్రమే, బోర్డు పైన ఎమ్మెల్యేనే, అది ఇంకా షాడో ఉన్నాడు అంటున్నారు. నిజంగా మీరు నామమాత్రమేనా? సౌమ్యంగా రాజకీయానికి పనిచేస్తే?
అయ్యా సౌమ్యంగా అంటే నేను ఎవరికి ఎలాంటి సమస్యను పరిష్కారం చేసే నేచర్ నాది. పరిష్కారం చేస్తా, ప్రజల ఇంటికి ఎలా సమస్యలు పరిష్కారం చేస్తా. నేను సౌమ్యంగా ఉంటా, ర్యాష్గా ఉంటా. నేను ర్యాష్గా ఉన్నప్పుడు నా ముందు ఎవరు నిలబ నిలబడిన ముఖం కూడా చూడలేడు, ఆ లెవెల్ నేను ఉంటాను.
హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఎక్కువగా నిధులు కేటాయిస్తుంది. అసలు ఎమ్మెల్యేకి ఏం పని ఉంటుంది? ఏం పనే ఉండదు. ఏమైనా ఈ యొక్క కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఈ టోకన్లు ఇస్తానికే సరిపోతుంది అన్నట్టు కూడా కామెంట్ ఉంది. నిజమేనా? దానికే పరిమితమా?
నేను వచ్చిన తర్వాత హైదరాబాద్ సిటీలో ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలో గత కాన్స్టిట్యున్సీ ఫామ్ అయిన దగ్గరికి కూడా పన్నెండు రోడ్లు వేయించాను నేను. మా ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీ పోతే మీకు ప్రతి గల్లీలో కూడా ఎక్కడ చూసినా వీడీసీసీ రోడ్స్ కనబడతాయి, సిమెంట్ రోడ్స్ కనబడతాయి, ఫస్ట్ క్లాస్ రోడ్స్ తెప్పించిన ఘనత కూడా అది నాదే అనే సంగతి చెప్పడం జరుగుతున్నది. ముషీరాబాద్లో biggest problem is drainage drainage problem. ఆ డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేయడానికి కూడా చాలా పెద్ద ఎత్తున నైట్ అండ్ డే కృషి చేసి ఎన్నో కాలనీ కాలనీస్ కానీ రోడ్స్ కానీ బిల్డింగ్ ఎక్కడ ఎటు చూసినా కానీ ఆ డ్రైనేజ్ సమస్యను పరిష్కారం చేసి చేయడం జరిగింది. ఇంకా పరిష్కరిస్తున్నాను, ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తున్న సంగతి తెలియపరుస్తున్నాను.
గతంలో బీజేపీ ఎమ్మెల్యే ఉంటే కార్పొరేటర్లు మీ పార్టీ వాళ్ళు ఉన్నారు. సో కారు కమలం కలిసిపోక కుంటుపడిపోయింది అభివృద్ధి అన్నారు. సో ఇప్పుడు మీరు కారులో ఉన్నారు, కమలం మీ పక్కనే పొడిచింది మన ఎలక్షన్లో. సో మరి ఇప్పుడన్నా ముషీరాబాద్కి మంచి ఉన్నట్టు అనుకోవచ్చా?
ముషీరాబాద్ ప్రజలు ఎప్పుడు సంతోషంగానే ఉన్నారు. నేను చేస్తున్న కార్యక్రమాలు చూసి ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ ఆ సమస్య కాడికి వెళ్ళి పరిష్కారం చేస్తూనే ఉంటాను. అండ్ ఇంకోటి ఎక్కడ వైర్స్ ఇప్పుడు ఇంతకుముందు గతం మీకు చెప్పడం జరిగింది ఏదంటే హై టెన్షన్ వైర్స్ కూడా హై టెన్షన్ వైర్స్ కూడా చాలా చోట్ల ఉండే దాని కేబుల్ కేబుల్ వైర్స్ వేయించి వేయించేసాను. ఇది మన ఏంటి బంచ్ కేబుల్స్ వేయించడం జరిగింది. ఇంకా కూడా చేయించి ఏర్పాటు చేస్తున్నాను. సమస్యలు కానీ ఇప్పుడు మా దగ్గర చాలా పెద్ద ఎత్తున హుస్సేన్ సాగర్ నాలను కూడా చాలా పెద్ద డెబ్బై కోట్ల రూపాయలతో దాన్ని మీరు దాన్ని నీట్గా తయారు చేసి ఏర్పాటు చేస్తున్నాం. సైడ్ వాల్స్ వేయించడము, ఫ్లడ్ కంట్రోల్స్ వాళ్ళు వేయించడము, దానిపైన కొన్ని బ్రిడ్జెస్ కట్టి ఏర్పాటు చేస్తున్నాము. సైడ్ వాల్ చాలా సైడ్లో మంచి కన్స్ట్రక్షన్ వాల్స్ వేయించి ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నాం. అదే కాకుండా ఏదైతే మనకు నాగమయ్యకుంట నాలా ఉన్నదో అది సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్కి వస్తుంటుంది.
అవును.
ఆ నాలను కూడా చాలా మాడిఫై చేస్తూ అక్కడ కూడా ఏదైతే మన నాగమయ్యకుంట దగ్గర బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్లో బాటిల్ నెక్ ఉందని చెప్పేసి ఆ వెంట్ ఒకటి మూడు వెంట్స్ ఉంటుండే, ఆ మూడు వెంట్స్ ఓపెన్ చేసి దాన్ని ఒకటి పూర్తి ఒకటే పెద్ద వెంట్ ఓపెన్ చేసి దానిపైన కొత్త బ్రిడ్జ్ చేసి అక్కడ ఎప్పటికీ నీళ్లు ఆగకుండా చేసే ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఏదైతే పద్మా కాలనీ ఉందో పద్మా కాలనీలో వర్షం పడితే బురద కాలనీగా మారిపోయింది. ఆ బురద లేకుండా చేసి ఏర్పాటు చేస్తూ అక్కడ కూడా ఫస్ట్ క్లాస్ బ్రిడ్జ్ ఆడ హెరిటేజ్ దగ్గర మూడు వెంట్స్ కూడా క్లోజ్ చేశారు. ఆ మూడు వెంట్స్ కూడా ఓపెన్ చేయించేసి అక్కడ కూడా సాఫీగా నీళ్ళు నీళ్ళు వెళ్ళిపోయి ఏర్పాటు చేసారు. దానివల్ల మరి ముషీరాబాద్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న ఏ కాలనీ కానీ ఎక్కడ స్లమ్స్ కానీ ఎక్కడ నీళ్లు స్టోరేజ్ కాకుండా జామ్ కాకుండా అలాంటి కష్టపడి పనిచేసేసి ప్రజలకు ఎంతో సంతోషకరమైన పనిచేసాం కాబట్టి everybody is very much happy with my services in Musheerabad.
So నిజంగా మీరు ఇంత అభివృద్ధి చేస్తే హైదరాబాద్లో ఇన్ని ఫ్లైఓవర్స్ కడితే సో ఎందుకు మరి మీ ఆర్టీసీ కాలనీలో ఉన్నటువంటి ఫ్లైఓవర్స్ ఎందుకు త్వరగా కంప్లీట్ అవుతలేదు? రెండోది, మీరు అసెంబ్లీలో ముఠా గోపాల్ అసలు నోరే తెరవరు అని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి, నిజమేనా?
నేను
అసలు నిధుల గురించి వీళ్ళు పోయి ఇలా కేటీఆర్ గారిని కేసీఆర్ కలిసేటటువంటి దమ్ము ధైర్యం ఈ టీఆర్ఎస్ నాయకులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఉందా అని సవాల్ విసురుతున్నారు.
ఎందుకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ముషీరాబాద్లో అసెంబ్లీ చాలాసార్లు మాట్లాడాను. ఫిషరీస్ గురించి కానీ రోడ్స్ గురించి కానీ ప్లస్ ఇంకో లేబర్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడడం జరిగింది. ఫిష్ మార్కెట్స్ గురించి నేనే మాట్లాడాను. మాట్లాడేటప్పుడు మాట్లాడుతున్నాం, ఇష్యూ వచ్చినప్పుడు ఇది కూడా మాట్లాడతాను. అండ్ ఇంకోటి దమ్ము ధైర్యం ఏం కాదు, గ్యారంటీ మాకు ఎప్పుడు చూసినా కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ప్రతి ఎమ్మెల్యేకు యాక్సెస్ ఉంటారు. మా సమస్యను తీసుకెళ్ళి పరిష్కారం గురించి తీసుకెళ్ళి చేపిస్తాం చేపిస్తూ ఉంటాం.
బాపూజీ నగర్ బస్తీ తీసుకుంటే గతంలోనే ఎన్టీఆర్ హయాంలో పట్టాలు వచ్చినా కానీ కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు దీని గురించి హైకోర్టుకు వెళ్ళారు. మరి ఇప్పుడు ఆ సమస్య తీరినట్టేనా? ఎంతవరకు వచ్చింది?
ఆ సమస్య ఇంకా కోర్టులో ఉందమ్మా. కోర్టు కోర్టు రిజల్ట్స్ వచ్చిన తర్వాత అర్థం కాదు.
సో ముషీరాబాద్ అంటే చిన్న చిన్న పరిశ్రమలు ఉన్నాయి ఇక్కడ. చిన్న చిన్న పరిశ్రమలు కూడా తోళ్ళ పరిశ్రమ కూడా ఒకటి ఉంది. సో తోళ్ళ పరిశ్రమతోటి నీళ్లు కలుషితమయ్యి ప్రమాద పరిస్థితి కూడా చాలా జరిగినట్టు కూడా మనం చేశాం. అవి తరలిద్దామని అంటున్న ప్రతిసారి కూడా రాజకీయం జరిగి దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శలు ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నాయి. సో ముఠా వచ్చినాకనన్నా టీఆర్ఎస్ పార్టీ ఎంఐఎం కలిసి ఫ్రెండ్లీ పార్టీగా ఉంటారు, తరలిస్తారేమో అనుకున్నా కూడా చూసి చూడనంటే పోతుండ్రు అని అంటున్నారు.
ఈనాడు ముషీరాబాద్లో ట్యానరీ ఇండస్ట్రీస్ చాలా పెద్ద ట్యానరీ ఉండే. ఆ ట్యానరీ ఆల్మోస్ట్ ఆల్ ముషీరాబాద్లో కొన్ని ట్యానరీ వాళ్ళు షిఫ్ట్ షిఫ్ట్ అయిపోయినారు. ఈనాడు కేవలం వాళ్ళకి కొన్ని గోడౌన్స్ ఉన్నాయి కానీ ఇక్కడ ట్యానరీగా కడప కడగడము చేయడము అవన్నీ చేసే ఏర్పాట్లు లేవు ఇక్కడ. గతంలో వాష్ చేయడం కానీ దాన్ని ఎండబెట్టడం కానీ ఉన్నప్పుడు ఆ పచ్చి కూడా ఎండబెడుతున్న వాళ్ళు అవి ఉన్నప్పుడు వాళ్ళు చాలా విపరీతమైన స్మెల్ వస్తుండే, దాంతో ఇబ్బందికర పరిస్థితులు ఉండే. ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏం లేవు. Most of the tannery industries అని షిఫ్ట్ అయిపోయినాయి. ఓన్లీ కొన్ని ట్యానరీ గోడౌన్స్ ఉన్నాయి కానీ వాటి వల్ల ఎలాంటి స్మెల్ లేదు, ఏం లేదు, బాగుంది.
సో ఈ ఈ ముషీరాబాద్ అనగానే కొన్ని కొన్ని చోట్ల ఇరుకు గల్లీలు, అందులోనే పరిశ్రమలు, పక్కనే ఇండ్లు, ఫైర్ యాక్సిడెంట్స్ కూడా మినిమం జరుగుతున్నాయి. ఎలాంటి సేఫ్టీ సెక్యూరిటీ లేకుండానే మామ అనిపిస్తున్నారు, కానీ పట్టించుకుంటలేరు అధికారులు. ఇటు సైడ్ కన్నెత్తి కూడా చూస్తలేరు అంటారు. అంటే ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ గతంలో ముడుపులు పుట్టడం వల్లనే మూతి మూసుకొని ఉన్నారు కూడా అని చెప్తారు. మరి మీరు వచ్చినాక పరిస్థితి ఎలా ఉంది?
పరిస్థితి చాలా బాగుంది. నేను వచ్చిన తర్వాత ఎక్కడ కానీ ఎలాంటి ఫైర్ యాక్సిడెంట్స్ లేవు, ఎలాంటి నేను చెప్పినట్టు ఎక్కడ జరగలేదు. ఎక్కడ జరిగినా కానీ దానికి ఇమీడియట్గా మేము దగ్గరుండి దాన్ని సాల్వ్ చేసి ఏర్పాటు చేస్తున్నాము. ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ మాత్రం అలాంటివి లేవు.
Government of Telangana state health care centre పరిస్థితిలో ఏమైనా మార్పులు వచ్చాయా ఇప్పుడు?
చూడమ్మా, మా దగ్గర దాదాపు ట్వెల్వ్ బస్తీ దవాఖానలు ఉన్నాయి. ప్రతి బస్తీ దవాఖాన ఎప్పుడు చూసినా ఫుల్గా పోతుంటుంది. అండ్ ఒక్కొక్క బస్తీ దవాఖాన దాదాపు hundred to hundred twenty one thirty వరకు పేషెంట్స్ వస్తున్నారు. They are they are very much happy with the Basti దవాఖానాస్. వాళ్ళు ఇప్పుడే చెప్తున్నారు, చూడయా మాకు వీటితో చాలా సంతోషంగా ఉన్నాం మేము. మాకు ఏ ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, చిన్నపిల్లలు కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, కీళ్ళ నొప్పులు, ఏ నొప్పులు ఉన్నా కానీ, ఏ జ్వరాలు వచ్చినా కానీ చాలా డాక్టర్లు మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. మేము ఇక్కడనే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. గతంలో మేము ఇక్కడ పక్క దవాఖాన పోవాలంటే వెయ్యి రూపాయలు ఖర్చు వచ్చేది. ఈనాడు మా ఇంటి ముందు దవాఖాన కాబట్టి మేము ఎంతో సంతోషంగా ఉన్నామని చెప్పి చెప్తున్నారు. Public is very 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 much happy with the Basti దవాఖానాస్.
చెక్కుల పంపిణీ విషయంలో ఇక్కడున్న దేవాలయంలో గొడవ ఎందుకు జరిగిందంటారు?
అది బీజేపీ వాళ్ళు కార్పొరేటర్లు కావాలని ఏదో గొడవ చేయాలని చేసింది కానీ గొడవ ఏం లేదు. మనకు పేపర్కి ఎక్కినైనా అలాంటి గొడవ ఏం లేదు. కానీ అందరూ ఫస్ట్ క్లాస్ సవ్యంగా జరుగుతుంది. ఏదైనా సవ్యంగా అందరిని నిలబెట్టి అందరిలో చేసి ఏర్పాటు చేసాం. కానీ నేను ఒంటెద్దు పోకడ పోయింది ఎక్కడ లేదు. మరి వాళ్ళు పది గంటల రమ్మంటే పదకొండు గంటలకు రారు. అది మనం ఏం చేస్తాము, వాళ్ళ స్టైల్ అది ఉంటుంది.
దళిత బంధు మీ చేతిలో పెట్టారు కదా, టీఆర్ఎస్ బంద్ చేస్తున్నారు దాన్ని. దళితులకు నిజంగానే ఎవరైతే లేని వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉందా?
ఒకసారి because you people are T V people, you can go to anywhere in Musheerabad constituency, స్లమ్స్కి వెళ్ళండి, ఎక్కడ అడగండి, దళిత బంధును ఎమ్మెల్యే గోపాల్ గారు ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారు. ఎవరైనా పోతే నేను ప్రతి ఒక్క వ్యక్తి వస్తే చూసి వాళ్ళ స్థితిగతులు గమనించి చాలామందికి నేను పేద ప్రజానీకం కానీ, ఒంటరి మహిళలకు కానీ, అసలు తిండికి లేని వాళ్ళకి కానీ ఆలోచించి వాళ్ళు పైకి ఎదుగుదల కెపాసిటీ ఉన్న వాళ్ళని చూసి అలాంటి వాళ్ళకి దళిత బంధును నేను ఇవ్వడం జరిగింది.
సో డబుల్ బెడ్రూమ్ కూడా బాగానే ఓపెన్ చేశారు. హైదరాబాద్లో ఉన్నటువంటి మీ నియోజకవర్గంలో ఎక్కువ సార్లు కేటీఆర్ రావడం జరిగింది, తలసాని శ్రీనివాస్ గారు. సో అందులో మీరు పారదర్శకత పాటించారా?
పక్కా పారదర్శకత పాటించాను, పక్కా పారదర్శకత.
సో ఎలా అనిపిస్తుంది డబుల్ బెడ్రూమ్ మీకు రావటము, మీ నియోజకవర్గం రావటం ఎలా ఉంది? ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది?
Infinity system is infinity system. అంటే ఎక్కడైతే వాళ్ళు వాళ్ళు ఉన్నారో వాళ్ళు గుడిసెలు వేసుకొని కానీ అక్కడ స్థిరంగా ఉన్న వ్యక్తులు అక్కడ ఇల్లు కూలగొట్టిన తర్వాతనే ఇల్లు కట్టించే ఏర్పాటు చేశారు.
ఉమ్.
అక్కడ నివాసం ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చిండ్రు.
ఉమ్.
అక్కడ నివాసం లేని వాళ్ళు బయటికి బయటి వాళ్ళకి బదులు ఎక్కడ ఎలాంటి డబుల్ బెడ్రూమ్స్ మా ముషీరాబాద్ కాన్స్టిట్యూన్సీలో ఇవ్వలేదు.
ఉమ్.
అది ఇవ్వడము జరగదు. కొన్ని కొన్ని చోట్ల మిగిలినాయి, మిగిలినా కానీ ప్రభుత్వం government will take place, government will take special.
ఉమ్.
వాళ్ళు ఎప్పుడు ఇవ్వాలి ఏం చేయాలని చెప్పేసి డిసిషన్ తీసుకున్నప్పుడు ఆ డిసిషన్కి అనుగుణంగానే మిగిలిన quarter MLA quarters ఏర్పాటు చేశారు.
so old city కనుక ఎక్కువ మీది, డంపింగ్ యార్డ్ సమస్య చాలా ఉంది ఇక్కడ. సో అలాగే చూసినట్టయితే టాయిలెట్స్ కూడా అది ఎంతసేపు ఉన్నా కట్టిస్తున్నామని చెప్పిన కట్టినటువంటి టాయిలెట్స్ కూడా ఏవైతే రోడ్డు మీద పెట్టారో ఈ టాయిలెట్స్ అని వాటిని ఎందుకు మరి జనాల్లోకి తీసుకురావట్లేదు, క్లీన్ అండ్ గ్రీన్ ఎందుకు ఉంచలేకపోతుంది?
ఇప్పుడు ఆ టాయిలెట్స్ జనాలకు వచ్చినా కానీ కొంచెం సబ్స్టాండర్డ్ ఉన్నాయి కాబట్టి సరే అవి యూజ్ చేయలేకపోతుంది జనాలు. మళ్ళీ అవి తీసుకొస్తే కూడా ఇప్పించి ఏర్పాటు చేస్తాం.
సో మరి మొన్ననే మొన్న యాభై ఏడు సంవత్సరాల కొత్త పింఛన్ ఇస్తామని అన్నారు. సో మరి ఏమైనా అయిపోయిందా మీ నియోజకవర్గంలో? ఏమైనా ఎట్లా ఉంది పరిస్థితి?
ఇప్పుడు మేము పంచుతున్నాం కదా, ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ వాళ్ళకు కూడా చాలా పెద్ద ఎత్తు చాలామందికి కొత్త పెన్షన్ పెన్షన్స్ వచ్చాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాంట్లో ఎంతోమందికి మరి ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళకు పెన్షన్స్ వచ్చాయి, ఇస్తున్నాం.
ఉమ్. ఉమ్. సో ఒక మాట ఇక్కడ అడగాల్సింది, గతంలో ఆఫీసర్స్ వచ్చి ఇచ్చేవాళ్ళు పింఛన్స్ కానీ ఏమైనా ఉంటే, కానీ పని కట్టుకొని మేమే కొత్తగా ఇస్తున్నామని కేవలం రాజకీయం చేస్తున్నారు, ఎమ్మెల్యే చేతుల మీదే కార్పొరేటర్ చేతుల మీద ఇప్పిస్తున్నారు. ఈ విధానం, ఈ పింఛన్స్ ఇచ్చే విధానం గతంలో ఉంటే కేవలం ఆఫీసర్స్ ఇచ్చేవాళ్ళు. ఇది ఎందుకు ఇంత రాజకీయం అవసరమా? ఇది ఓటుకే ఓటు రాజకీయమే కదా అనేది విమర్శలు వస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలి?
విమర్శలు ఎక్కడ కాదు, ఎప్పటికెళ్ళో కూడా ఎక్కడైనా ఎమ్మెల్యే వచ్చేసేసి అవి గ్యారంటీ స్కీమ్స్ పంచుతారు, కొత్తగా ఏం కాదు అది.
అంటే మేము ఇవ్వలేదా? గతంలో ఎస్సీ సప్లాన్ ఇచ్చేవాళ్ళం మేము, చైర్మన్స్ ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఇచ్చాం, బీసీ సప్లాన్ ఇచ్చాం. ఇవేమి ఇచ్చినప్పుడు కూడా మేము ఇలా పెద్ద పెద్ద బ్యాన్లు వేసుకొని ఈ ఆసరా పింఛన్స్ మేమే పంచుతున్నామని, కళ్యాణ లక్ష్మి చెక్కులు మేమే పంచుతున్నామని వీళ్ళు ఏమైనా సంబరాలు మాత్రం చేస్తారు, ప్రజలను పక్కదోవ పట్టిస్తారు, ఏ ప్రభుత్వం చేయలేనట్టు. మేము వైఎస్ఆర్ పీరియడ్లో వన్ నాట్ ఎయిట్ తీసుకురాలేదా? అప్పటి నుంచి ఈ ఆరోగ్యశ్రీ లేదా? ఇవన్నీ ఉన్నప్పుడు వీళ్ళు చేసేది కేవలం ఈ ఈ పనులకు మాత్రమే పరిమితం అయ్యారు అన్నట్టు కూడా అంటారు. నిజమేనా?
బాబు ఎప్పటికైనా కానీ స్కీమ్స్ వస్తే స్కీమ్స్ అక్కడ ఉన్న లీడర్లను బట్టి ఉంటుంది. ఈరోజు మా టీఆర్ఎస్ పార్టీ లీడర్స్ గ్యారంటీగా ప్రజల్లో తిరుగుతున్నారు కాబట్టి ఇస్తున్నారు అంతే. అండ్ ఇంత గతంలో కూడా వాళ్ళు ఇచ్చారు, ఎమ్మెల్యేస్ ఇచ్చారు, వాళ్ళ కార్పొరేటర్లు ఇచ్చారు, వాళ్ళ చైర్మన్లు నిలబడి కూడా ఇచ్చిండు వాళ్ళు. ఇయ్యలేదంటే వాడు పనికిరావు, ఇయ్య రాక ఇయ్యలే కావచ్చు. కానీ ఎప్పుడు ఎక్కడ not only here, every you can go to any state, ప్రతి స్టేట్లో ఈ స్కీమ్స్, ఈ బెనిఫిషియరీ స్కీమ్స్ ఏవైతున్నాయో అవి గ్యారంటీ ఎమ్మెల్యే పంచుతూనే ఉంటాడు.
సో కొత్త ఊరుకోలు ఏమైనా తీసుకొచ్చారా ముఠా గోపాల్ మీ నియోజకవర్గానికి?
గురుకుల పాఠశాలలు కావచ్చు, లేకపోతే స్టడీ సిస్టంలో డిగ్రీ కొత్త కాలేజీ ఏమైనా ఉందా? ఉన్న పాత కాలేజీని ఏమైనా డెవలప్ చేస్తున్నారా?
ఇప్పుడు గురుకులాలు మాకు వచ్చినాయి, హై హై స్కూల్ వచ్చింది, ప్రైమరీ స్కూల్ వచ్చింది, అవన్నీ మన్సూరాబాద్లో ఉన్నాయి, మాకు ముషీరాబాద్ పేరున వచ్చింది.
ఉమ్. ఓకే.
కానీ మాకు జాగ్రత్త చూపించమని చెప్పడం జరిగింది.
ఉమ్.
We are searching for place in Musheerabad constituency.
Um.
I search many places, దొరుకుతలేదు ఎక్కడ.
ఉమ్.
గ్యారంటీగా సపోజ్ అంటే ప్లేస్ దొరికిందనుకో, ఆడ మాత్రం ఫండ్స్ తోటి మంచి స్కూలు కాలేజీ కట్టించి ఏర్పాటు చేస్తాను.
ఉమ్. ఉమ్.
అంటే ఇక్కడ ముషీరాబాద్లో గత ఎంతో కాలం నుండి మరి this is down trodden people ఉండే స్కూల్ కాన్స్టిట్యున్సీ ఇది, కార్మిక విభాగాలు ఉండేది కాన్స్టిట్యున్సీ ఇది.
ఓకే. అవును.
పెద్ద ఎత్తున ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్ ఉన్న ఆల్మోస్ట్ ఆల్ సెక్యులర్ ఉన్న సెక్యులర్ కాన్స్టిట్యున్సీ మాది ఇది.
ఉమ్. ఉమ్.
సమపాలలో ముస్లిమ్స్ కానీ హిందూస్ కానీ క్రిస్టియన్స్ ఉన్నారు కాబట్టి దళితులు ప్లస్ ఇంకోటి బీసీలు ప్లస్ ఇంకోటి వీళ్ళు చాలా పెద్ద ఎత్తున ఉన్న డౌన్ ట్రాడన్ కాన్స్టిట్యున్సీ కాబట్టి వాళ్ళు నన్ను చాలాసార్లు అడగడం జరిగింది, అన్న మాకు గర్ల్స్ హై స్కూల్ కావాలి, గర్ల్స్ కాలేజ్ కావాలి, మా పిల్లలు టెన్త్ క్లాస్ వరకు చదివి మానేస్తున్నారు అంటే మాకు అంటే దాని గురించి నేను specially I'm trying for women's college here.
ఉమ్. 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 Um.
Women's college కాకుండా ఉమెన్స్ది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాలేజ్ ఉమెన్స్, దాని తర్వాత పాలిటెక్నిక్ ట్రై చేసి ఏర్పాటు చేస్తున్నాను. దాని గురించి చాలాసార్లు కేటీఆర్ గారితో కేసీఆర్ గారితో కలవడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. డెఫినెట్గా ఎలక్షన్స్లో కూడా గ్యారంటీ కాలేజ్ వస్తుంది, దాన్ని స్టార్ట్ చేసే ఏర్పాటు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఏర్పాటు చేస్తాను నేను.
సో రంజాన్ తోఫా క్రిస్టియన్ గిఫ్ట్ ఇచ్చినటువంటి అప్పుడు బతుకమ్మ చీరలు ఇచ్చేటప్పుడు ఎందుకు ఆధార్ అడుగుతున్నారు అని ఒక మాట అంటున్నారు. క్రిస్టియన్స్కి అయితేనేమో ఏది లేకుండా వాళ్ళు వస్తే ఇస్తారు ఆ ఏరియాలో. రంజాన్ తోఫా కూడా వాళ్ళ ఇంటికి సరిపడేటటువంటి డ్రెస్సులు ఇస్తున్నారు, జెంట్స్కి జెంట్స్కి ఇస్తారు, లేడీస్కి లేడీస్కి. కానీ కేవలం హిందువులకు మహిళలకు మాత్రమే ఓన్లీ ఒక చీర. అంటే ఇంట్లో ఒక చీర కట్టుకునే ఆమె ఉంటుందా, వాళ్ళకి పాప ఉండదా, వాళ్ళకి హస్బెండ్ ఉండదా? అంటే ఈ చిన్న చూపు హిందువులను చిన్న చూపు చూస్తుంది ప్రభుత్వం అని కూడా అంటున్నారు.
హిందువులకు చిన్న చూపు చూసే ప్రసక్తే లేదు.
ఉమ్.
హిందువులు కూడా పెద్ద శారీస్ ఇస్తున్నారు, అడిగి అడుగుతున్నాం, అడగక లేకపోతే ఇచ్చేస్తున్నాం.
ఉమ్. ఉమ్. సో ముఠా గోపాల్ మరి ఎమ్మెల్యేగా సంతృప్తిగా ఉన్నారా? ఇంకేమైనా పెద్ద పోస్ట్ గురించి ఏమన్నా ఆలోచనలో ఉన్నారా?
నేను night and night and day పబ్లిక్లో పనిచేసి పైకి వచ్చిన వ్యక్తి నేను.
ఉమ్.
I'm very much happy with M L Aship.
M L A అయిన తర్వాత టీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఖజానా బాగా నింపుకున్నారని ఏ స- సర్వేలో కూడా వచ్చింది. నిజంగా మీరు ఖజానా కోసం పనిచేస్తున్నారా లేకపోతే ప్రజల కోసమే పనిచేస్తున్నారా?
అయినా స్వతహాగా నాకు ఖజానా నింపుకోవాల్సిన అవసరం లేదు, నాకు ఖజానా మున్పటికెళ్ళి ఉన్నది.
మీరు బిజినెస్ మ్యాన్, గతంలో బిజినెస్ మ్యాన్, తమిళనాడులో కూడా పీజీ ఏదో చేసినట్టు ఐడియా ఉంది.
చేసిన
ఉమ్. సో ఏం చెప్తారు మా టీవీ తరఫున? సో ముషీరాబాద్లో మరి ఆ, స్వచ్ఛ ముషీరాబాద్ కావచ్చు, దోమల బెడద కూడా ఎక్కువనే ఉంది కదా, సాయంత్రం ఫాగ్ ఏమైనా కొట్టించే ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా? సో ఈ ఈ పీరియడ్లో డెంగీ ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది కనుక ప్రజలకు ఏం చెప్తారు మా టీవీ తరఫున?
నేను happiest man in city as M L A.
ఉమ్.
ఎందుకంటే నేను కూడా నైట్ అండ్ డే వర్క్ చేసుకుంటూ తిరుగుతూనే ఉంటాను. అదేవిధంగా మా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎప్పుడు చూసినా ప్రజల్లో ఉంటూ ఎక్కడ దోమలు కానీ ఎలాంటి చెత్త కానీ ఉన్నా కానీ వాళ్ళు స్వయంగా అధికారులకు దృష్టి తీసుకొచ్చి వాళ్ళు క్లీన్ చేయించి ఏర్పాటు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మరి దాంట్లో కాస్త మా పార్టీ నైట్ అండ్ డే పబ్లిక్లో ఉంటుంది, ప్రజల్లో ఉంటుంది కాబట్టి ప్రజలు కూడా ఈజీగా ఈనాడు వాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చినా కానీ మరి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల దగ్గరికి, నాయకుల దగ్గరికి ఈజీగా మూవ్ అవ్వకుండా వస్తున్నారంటే వాళ్ళపైన పార్టీ పైన నమ్మకంతో ప్రజలు వస్తుంటారు, లేకపోతే రానేరారు కదా.
ఉమ్. ఉమ్.
ఈనాడు నేను కానీ మా పార్టీ క్యాడర్ కానీ మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎప్పుడు చూసినా హమేషా ప్రజల వెంబడి ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తున్న వ్యక్తులు మా వ్యక్తులు మా పార్టీ వాళ్ళు.
సో చివరిగా ముగించే ముందు మీ ప్రభుత్వం బాగా హరితహార కార్యక్రమం గట్టిగా తీసుకుంది. సో ముఠా గోపాల్ ఏమైనా చెట్లు నాటించాడా ఈ యొక్క కలుషితమైనటువంటి ఈ యొక్క ప్రాంతంలో?
బోలెడు చెట్లు నాటించాను అయ్యా.
ఉమ్.
నేను మున్సిపల్ కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళి చెట్లు నా నాటి నాటించుకుంటూ వస్తున్నాను.
ఉమ్.
నేనే కాదు మా క్యాడర్ వాళ్ళు కూడా మా సబార్డినేట్స్ చెప్తూనే ఉంటాను, చెట్లు నాటాలి, పెద్ద ఎత్తున గ్రీనరీ పెంచాలి, దీనివల్ల మనకు చాలా మేలవుతుంది, ఎంత గ్రీనరీ పెరిగితే అంత వర్షాలు బాగా వస్తాయి కాబట్టి నీడ ఉంటుంది అన్ని ఉంటుంది చెప్పి కూడా నేను చెట్లు పెద్ద ఎత్తున కలెక్టివ్గా మూవ్ అయ్యి మూవ్ అయ్యి పెద్ద ఎత్తున చెట్లు నాటించి ఏర్పాటు చేశాము.
ఉమ్. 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 ఉమ్.
స్కూళ్ళలో కానీ, ఓపెన్ ల్యాండ్స్ ఉన్న కాడ కానీ, ఫుట్పాత్ల పైన కానీ, గ్రౌండ్స్ ఉన్న కాడ కానీ, కార్నర్లు అన్ని చెట్లు నాటి ఏర్పాటు చేసాం. ఏర్పాటు చేస్తుంది సక్సెస్ఫుల్గా హరితహారంలో సక్సెస్ఫుల్గా ప్రతి ఒక్కరు టాప్ టు బాటమ్ చిన్నపిల్లలు, పెద్దలు, మహిళలు చాలా పెద్ద ఎత్తున మరి హరితహారం కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేస్తున్నారు అని తెలుసు.
సో ఉమ్. ఉమ్. సో లాస్ట్ సో ఎమ్మెల్యే అంటే అనుచరులు ఏదో ఒక షాప్ కాడికి వెళ్ళడము, కాంప్లెక్స్ కాడికి వెళ్ళడము, దుమాయించడము, వసూలు చేయటం అనేటటువంటి కార్యక్రమాలు జరుగుతాయి అంటారు. అలాంటివి మీ దృష్టికి వస్తే మీరు ఏం చేస్తారు? అలాంటి వాళ్ళని దగ్గర పెడతారా లేకపోతే మీ చేతన కంటే దండుకోరు అంటారా?
లేదా అలాంటి వాళ్ళు వస్తే సహించే ప్రసక్తి లేదు.
ఉమ్.
నా వరకు వచ్చినప్పుడు మాత్రం రాలేదు, వచ్చి మాత్రం గ్యారంటీగా పార్టీకి తీసేస్తా చెప్పి సస్పెండ్ చేసి ఏర్పాటు చేస్తాను.
సో మీ రాజకీయ వారసులు వస్తారా నెక్స్ట్ ఎలక్షన్లో?
పార్టీ పార్టీకి హైకమాండ్ ఎట్లా డిసైడ్ చేస్తే అట్లా ఉంటుంది.
ఉమ్. సో లాస్ట్గా ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి కానీ ఒక క్వశ్చన్, అసలు వీళ్ళకి Pragathi Bhavan లో పోయేటప్పుడు అవకాశాలే ఇవ్వరు అంటారు, నిజమేనా? మీరు వెళ్తారా స్వతహాగా?
ప్రతి ఎమ్మెల్యే ఈజీగా వెళ్ళిపోతారు, అందరికీ ఉన్నది.
Okay, thank you sir, thank you very much. మీ విలువైన సమయాన్ని ఇచ్చారు. మూడు రోజులుగా మీరు బిజీ ఉన్నప్పుడు కూడా మమ్మల్ని ఈరోజు పిలిపించి మరీ ఇంటర్వ్యూ ఇచ్చారు, ధన్యవాదాలు. మరొకసారి మీరు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా ముషీరాబాద్లో మీ పార్టీ టికెట్ ఇచ్చి మీరు నిలవాలని కోరుకుంటూ చక్కటి అవకాశం నాకు ఇచ్చారు, నమస్తే. సో ఇదండి మరి సౌమ్యుడు. మరి గతంలో టీడీపీ పార్టీలో వివిధ పోస్టులు చేస్తూ రెండు వేల ఎనిమిదిలో కారు ఎక్కి మొదటి అసెంబ్లీలో అడుగు పెట్టాలనుకున్నా కానీ వివిధ కారణాల వల్ల వెనకంజలో ఉండి రెండు వేల పద్దెనిమిదిలో పట్టు వలని విక్రమార్కుడులాగా అత్యధిక మెజారిటీతోటి ఏదైతే మాజీ సీఎం నిలబడ్డటువంటి ప్లేసు, ఏదైతే మాజీ హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి ప్లేసు, అత్యధిక సౌమ్యుడు, మరి స్వతహా కూడా విమర్శలు లేనటువంటి వ్యక్తి ముఠా గోపాల్ గారి ఇంటర్వ్యూ చూశాం కదా. మరొక అంశంతో మరొకసారి వారితో కలుద్దాం. అంతవరకు చూస్తుంటే V three news. Cameraman అఖిల్తో, యాంకర్ ప్రవళికతో, ముఠా గోపాల్తో మీ సురేష్ దండు. నమస్తే.
Thank you.
అది వచ్చిన.